Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటికీ నేను ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు దాటిపోతుంది చర్చికి వెళ్ళబట్టి. ఏ రోజు కూడా నా మెడలో చైన్ కానీ, గోల్డ్ కానీ, నా చేతికి ఉంగరాలు కానీ ఎప్పుడు కూడా నేను పెట్టుకోవడానికి నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జీవించినప్పుడు కూడా ఆయన మెడలో చైన్ లేదు, ఆయన చేతికి ఉంగరాలు కూడా లేవు. ఆయన ఒకటే వస్త్రం ధరించిండు. ఆయన కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేసినప్పుడల్లా ఆ వస్త్రాలు తెల్లని వాయను. ఏ చాకలి కూడా ఈ భూమి మీద అలాగూ ఉతకలేడు. కానీ దేవుని బట్టి నేను కొన్ని నేర్చుకున్నా, తగ్గించుకోవాలి. నాకు ఇప్పుడు ఉంగరాలు పెట్టుకుంటే ఏంది, గర్వం వస్తుంది. ఇవన్నీ ఎందుకు, తగ్గించుకుంటే అయిపోతుందిగా. మామూలుగా తల్లి గర్భం నుండి ఎట్లా వచ్చినావు? ఏమైనా చైన్లు ఉంగరాలు పెట్టుకొని వచ్చినావా? రాలేదు కదా. అందుకే నేను కూడా మామూలుగానే ఉంటా. నాకు ఎవరన్నా ఇచ్చినా కూడా అవి వేస్ట్, నేను అవి పెట్టుకుని కూడా పెట్టుకోను. దేవుడు ఆదాము అవ్వను కూడా చేసినప్పుడు కూడా వారికి ఏం బంగారాలు ఏం ధరించలేదు. వారి గొర్రెను ఒక ఒక గొర్రె చర్మము తొడి గొర్రె చర్మమును పాయింట్ షర్టుగా చేసి వాళ్ళకు తొడిగిచ్చిండు. అని వాక్యం చదువుతుంటే మనకు అర్థమవుతుంది. అందుకే డైలీ కూడా మనం వాక్యం చదవాలి. ఎందుకు ఈ క్రైస్తవులు బంగారం పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు, నిలగల వస్త్రాలు వేసుకోవద్దు అంటే కారణం ఇదే. దేవుడే వారికి ఇవ్వలేదు, మరి మీకెందుకమ్మా ఇవన్నీ? కనుక మనం మార్చుకోవాలి. మనం మార్చుకుంటే దేవుని కృపను పొందుకుంటాం. ఏ లేదు నా ఇష్టం ఉన్నట్టు జీవిస్తానంటే జీవించు, కానీ ఇక నువ్వు చర్చికి రాకు. నీ ద్వారా ఒకడు నాశనం అయిపోతాడు. నువ్వు చర్చికి వస్తావు కానీ నీ చేతులు, నీ చేతిలో గాజులు, నీ చెవిలో కమ్మలు, నీ ముక్కుకు కమ్మలు.